ఆయన పిలుపు రాకనే పోవాలి, వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఆగకూడదు. ఇంతకీ ఆయన ఎవరు? ఏంటో ఈ ఇయర్లో ఎక్కడికి ఏ టెంపుల్కి వెళ్ళలేదని అనిపించే లోపే ఆయన పిలుపు రాగానే వెళ్ళిపోవాల్సి వచ్చింది. 2025లో డిసెంబర్ మంత్లో మంచి టెంపుల్కి అయితే వెళ్ళాను.
సో
ఇంతకీ ఎక్కడికి, ఎవరితో వెళ్తున్నాను, ఎలా వెళ్తున్నాను, సో ఇవే కదా మీకు కావాల్సింది. అయితే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఈసారి కూడా మా బస్సులోనే వెళ్తున్నాము, అంటే మా తమ్ముడు బస్సులోనే వెళ్తున్నాము. కాకపోతే ఎవ్రీ టైం వెళ్ళినప్పుడల్లా హైదరాబాదే కదా అని అనుకోవచ్చు. ఈసారి అయితే మాత్రం హైదరాబాద్ కాదండి, చెన్నై వెళ్తున్నాం. సో బస్సులోనే చెన్నై వెళ్తున్నాం. ముందుగా వెళ్ళేటప్పుడు కొన్ని చేయాల్సిన పద్ధతులు అయితే ఉంటాయి కదా, సో అవి చేసేసిన తర్వాత మా లగేజ్ అంతా కూడా లోపల పెట్టేస్తున్నారన్నమాట. ఇంతకీ ఎవరెవరు వెళ్తున్నామంటే మమ్మీ, డాడీ అండ్ మావయ్య వాళ్ళ అబ్బాయి, నేను, అలానే మా దియాన్ కూడా వెళ్తున్నాం అన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ప్లెజెంట్గా ఫీల్ అవుతున్నాము. అండ్ ఆయన అనుగ్రహం ఉంది కాబట్టే మేము అక్కడి వరకు వెళ్ళాల్సి వచ్చిందన్నమాట. సో ఈ ఛాన్స్ ఎవరికి రాదు నాకు తెలిసి. మనం అనుకుంటే అవ్వదు, ఆయన పిలిస్తేనే మనం వెళ్ళగలం. ఇది మాత్రం గట్టిగా నమ్ముతా అన్నమాట. సో మేమైతే ఇక్కడ ఒక 7, 7:15 అయిపోయింది, లేట్ అయిందన్నమాట ఈరోజు మేము స్టార్ట్ అయినప్పటికీ. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏంటంటే ఆయన పిలుపు రాగానే ఏదో తెలియని ఆనందం అన్నమాట. సో అక్కడ ఎలా అవుతుంది దర్శనం ఏంటి అన్నది పక్కన పెడితే, వెళ్తున్నంతసేపు కూడా ఆయనే మనకి కనిపిస్తూ ఉంటారన్నమాట. నేనైతే ఎలా అనుకున్నానంటే అసలు లాస్ట్ వరకు కూడా నాకు డౌటే. మా డాడీ చాలా ఫోర్స్ చేశారు, రా అమ్మాయి ఛాన్స్ రాదు మళ్ళీ అనని. కాకపోతే నేను 50-50, నాకు రావాలని ఉంది, వద్దు అని ఉంది. కాకపోతే ఇంకా లాస్ట్ మూమెంట్లో ఒక 1-2 అవర్స్ ఉన్నాయనగా మా డాడీకి చెప్పాను, డాడీ సరే నేను కూడా వచ్చేస్తాను అని చెప్పన్నా. ఎందుకో వెళ్ళను అనుకునే లోపే వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మన పైన ఉంటాయి. మనం మనసుతో కొలిస్తే దేవుడు ఖచ్చితంగా ఏదైనా మన కోసం చేస్తారు. సో గైజ్ మీరందరూ కూడా దేవుడిని నమ్మండి. ఇంకా నైట్ అయితే పడుకొని లేచినప్పటికీ ఎర్లీ మార్నింగ్ అయిపోయింది.
ఇప్పుడు టైం వచ్చేసి 9:40 అయితే అయ్యింది. ఒక దగ్గర ఆగిందన్నమాట బస్సు. కొంచెం ఫ్రెష్ అయ్యి బస్ ఎక్కేసాము.
ఇంకా చెన్నైకి బార్డర్లో వచ్చేసామన్నమాట. టిఫిన్స్కి సైడ్ని ఆపారు. సో ఇంకా మేము బ్రషెస్ అవన్నీ చేసేసుకొని తినేసాము. ఇంకా తప్పదు, బయటకు వెళ్ళిన తర్వాత ఈడే ఆడే అని ఆలోచిస్తూ ఉంటే మనకి స్నానాలు చేయటానికి సరిగ్గా కుదరదు నైట్ జర్నీస్ అయితే. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. మా డాడీ వాళ్ళు ఎప్పుడైనా టీ తాగితే, నాకు ఫస్ట్ నుండి అలవాటు ఏంటంటే క్యాంప్స్కి వెళ్ళేటప్పుడు బిస్కెట్స్ తింటా అన్నమాట, వాళ్ళు టీ తాగినంత వరకు. సో ఇక్కడ నా కోసం బిస్కెట్స్ కూడా తీసుకున్నారు. ఇంకా చెన్నై టోల్ గేట్ వచ్చింది. ఇక్కడ కాసేపు ఆపి వాళ్ళ ప్రాసెస్ ఏదో వాళ్ళు చేసుకున్నారు. ఇంకా చాలా మంచిగా ప్లెజెంట్గా అయిపోయిందన్నమాట. నైట్ అంతా కూడా హ్యాపీగా పడుకుండిపోయాము, అసలు తెలియలేదు. నైట్ డిన్నర్కి ఆపారు, తినేసాము. అండ్ మనకి బస్సెస్లో ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయండి. సో ఎవరికైనా మన బస్ బుక్ చేసుకోవాలి అనుకుంటే నా పేరు అలానే నా పేజ్ నేమ్ కనుక, ఛానల్ నేమ్ కనుక మీరు చెప్పినట్టయితే వాళ్ళు 10% డిస్కౌంట్ కూడా ఇస్తారు.
సో హైదరాబాదే కాదు, ఇప్పటి నుండి మన బస్సెస్ చెన్నై కూడా వెళ్తున్నాయి. చెన్నైలో ఉండేవాళ్ళు రీసెంట్గా నన్ను చాలామంది కాంటాక్ట్ అయ్యారు. సో నాకు కాంటాక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక పర్సనల్ నంబర్ అయితే ఇచ్చాను. సో మీరు కనుక వాళ్ళని అప్రోచ్ అయితే ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ మన ద్వారా టికెట్స్ కనుక బుక్ చేసుకుంటే మరీ మరీ చెప్తున్నాను, 10% డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో మీ అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా చెన్నై కోయంబేడు అయితే దగ్గరకు వచ్చేసామన్నమాట. సో ఇక్కడే మన బస్సెస్ స్టాప్ అన్నమాట కోయంబేడు. ఇక్కడి నుండి చెన్నై బస్ స్టాండ్కి లోపలికి వెళ్ళాలంటే చాలా దూరం నడిచాము. మినిమం ఒక 1.5 కిలోమీటర్స్ అయినా నడుచుంటాం లోపలికి ఆ లగేజ్తో. ఇంకా బస్ కూడా వచ్చేసిందన్నమాట అరుణాచలంకి వెళ్ళటానికి. సో అరుణాచలం వెళ్తున్నాం. ఇంకా డాడీ అక్కడ కొన్నారు కదా బిస్కెట్స్ అయితే ఇప్పుడు తింటున్నాను. ఇంకా టికెట్స్ కూడా తీసేసుకున్నాము. టికెట్ చాలా బాగుంది చూసారా, బుల్లిగా అండ్ తమిళ్ నేమ్తో, తమిళ్ లాంగ్వేజ్తో. ఇంకా ఫుల్ ట్రాఫిక్ అన్నమాట. సో లిటరల్లీ మేమైతే బస్లో ఒక 7 అవర్స్ జర్నీ అయితే చేసాము ఫ్రమ్ కోయంబేడు టు అరుణాచలం. మధ్యలో అయితే మాత్రం ఒక మంచి డెంటల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ అయితే భలే ఉందండి. సో మొత్తం అంతా కూడా మన టీత్కి సంబంధించిన పిక్చర్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఆ బిల్డింగ్ అంతా. ఇంకా పక్కనైతే ఫుల్ కంట్రోల్ చేసేసారు బస్సెస్ అన్నీ కూడా, ఎందుకంటే తమిళనాడు సీఎం వెళ్తున్నారన్నమాట. సో కాన్వే ఎలా ఉంటుంది ఏంటి అని చూస్తే అసలు అంత హెవీగానే లేదు, ఒక 10 to 12 cars వరకే ఉన్నట్టున్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. దానికోసం మాకైతే ఒక 15 to 20 minutes అయితే మాత్రం ఆపేశారన్నమాట. సో వాళ్ళు వెళ్ళినంత వరకు మేము ఆగేలోపు మ్యాంగోస్ ఇవన్నీ వచ్చాయన్నమాట. సో అవన్నీ కూడా హ్యాపీగా తినేసాను. మీకు తెలుసు కదా, మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు, నేను ఎక్కడికి వెళ్ళినా నాకు మ్యాంగో కానీ గూస్బెర్రీస్ కానీ కనిపిస్తే తప్పకుండా మేము పర్చేస్ చేసేస్తాము. సో 10-20 రూపీస్ అయితే కాదు, మినిమం 100 రూపీస్ అయినా మేము పర్చేస్ చేసుకొని హ్యాపీగా కడుపు నిండా తినేస్తామన్నమాట. నాకు మా తమ్ముడికి చాలా ఇష్టం. ఇంకా దారిలో వెళ్తున్న కొద్దీ మనకి చాలానే ఆర్కిటెక్చర్స్తో ఉన్న టెంపుల్స్ అన్నీ చాలా బాగా కనిపిస్తాయి. ఇప్పుడు కనిపించిన టెంపుల్ వచ్చేసి కాంచీపురం, కంచి అన్నమాట. సో లోపల నుండే వెళ్తుంది, కనిపిస్తుంది కదా మీకు స్తూప కాంచీపురం. సో ఈ లొకేషన్ నాకు కనిపించినప్పుడు మేము అప్పట్లో పానీపూరి తిన్నాము. సో ఈ పిక్చర్ని నేనైతే మా తమ్ముడికి క్యాప్చర్ చేసి పంపించి అడిగాను, గెస్ చేయి ఈ లొకేషన్ ఎక్కడ అంటే కరెక్ట్గా గెస్ చేసేసాడు. సో కనిపిస్తున్న బండి దగ్గర పానీపూరి అండ్ కంచి జయ జ్యోతి అనే ఒక షాప్ దగ్గర అప్పట్లో శారీస్ అయితే తీసుకున్నామన్నమాట. సో ఇంకా 25th Christmas కాబట్టి the before day అయితే మాత్రం ఎక్కడ చూసినా కూడా చర్చెస్ అన్నీ కూడా మంచి లైటింగ్తో చాలా పర్ఫెక్ట్ లుక్స్ అయితే వచ్చాయన్నమాట. సో మేము జర్నీ స్టార్ట్ అయినప్పటి నుండి మాకు ఎక్కడ వర్షం కనిపించలేదు. ఫైనల్గా అరుణాచలం బస్ స్టాండ్కి వచ్చేసాక హెవీ రెయిన్ అన్నమాట. సో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత కూల్గా ఉంటుందని. ఫైనల్గా మేమైతే అరుణాచలం దిగిన తర్వాత అక్కడి నుండి ఒక రూమ్ తీసుకున్నాము. చాలా బాగుంది రూమ్ అయితే, చాలా స్పేషియస్గా అంత కంఫర్టబుల్గా కూడా ఉంది. సో ఇదే గైజ్ మా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మనల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని.